స్వర్గీయ ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు స్వర్గీయ శ్రీ కుక్కల నాగేశ్వరరావు గారు వేమవరం ఎద్దుతోటి mahanandi కోర్టులో రెండు వేల మూడు నుంచి ఏడు వరకు వారు చేసినటువంటి విజయ విహారానికి జ్ఞాపకంగా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచి వరుసగా మూడు సంవత్సరాల పాటు ఎవరైతే సీనియర్స్ విభాగంలో విజేతగా నిలుస్తారో వారికి ఈ యొక్క వెండి నందిని, బంగారు పూత పూయించిన వెండి నందిని బహుమ బహుకరణగా డాక్టర్ K.N.Rao గారి జ్ఞాపకార్థం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క నంది ప్రతిమను ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు శ్రీ కొప్పుల శివనారెడ్డి గారి యొక్క స్వహస్తాలతో వారి యొక్క సమక్షంలో ఈ యొక్క వెండి నంది బ్రహ్మతి ప్రతిమను ఆవిష్కరణ చేస్తున్నారు.
పట్టుకోండి అందరూ చేతులు. శివన్న పై చేతులు పైకి పైకి.
గోల్డ్ నా బంగారు పోతుంది.
బంగారు పూత వెండి వెండి నంది పైన బంగారు పూత పూయించారండి.
ఓ నాలుగు నాలుగు గ్రాములు ఉంది.
చాలా అందంగా డిజైన్ చేయించారు.
ఇటు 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 ఇటు
వారి యొక్క డాక్టర్ K.N.Rao గారి యొక్క కుటుంబ ఆత్మీయులు శ్రీనివాసరావు గారు స్వయంగా చేయించారు ఈ యొక్క ప్రతిమను.
అట్ట కాదు చెప్పినా.
mahanandi పుణ్యక్షేత్రంలో సీనియర్ విభాగంలో వరుసగా రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, రెండు వేల ఏడు సంవత్సరం ముప్పై గణపడుల మండను మండతో వరుసన ఐదు సంవత్సరాల పాటు విజేతగా నిలిచినటువంటి ఛాంపియన్ వేమవరం ఎద్దు యొక్క జ్ఞాపకార్థం ఆ యొక్క పశు పోషకులు స్వర్గీయులు K.N.Rao గారి జ్ఞాపకార్థం వారి కుమారులు నాగేశ్వరరావు గారు, మోహన్ నాగేశ్వరరావు గారు వారు ఇచ్చేశారు. వారి స్వహస్తాలతోటి ప్రముఖులు కొప్పుల శివనారెడ్డి గారు, ఆరికట్ల శివారెడ్డి గారు, వారి యొక్క మన mahanandi సీనియర్ యాంకరు నరసింహారెడ్డి గారు, అలాగే మన ప్రముఖులు ఒంగోలు జాతి పశు పోషకులు ఛాంపియన్ అయినటువంటి కాటం మురళీధర్ రెడ్డి గారు ఈ యొక్క కమిటీ ఆధ్వర్యంలో సార్ పేరు ఎల్లమంచి బసయ్య గారు, మొవ్వ మొవ్వ గ్రామం కృష్ణా జిల్లా వారి ఆధ్వర్యంలో ఈ యొక్క బంగారు పూత పూయించిన వెండి నంది ప్రతిమను ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఎలమంచి బసవయ్య.
mahanandi కోర్టులో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల పాటు ఏకదాటిగా ఎవరైతే విజేతగా నిలుస్తారో సీనియర్ విభాగంలో వారికి డాక్టర్ K.N.Rao గారి జ్ఞాపకార్థం ఈ యొక్క బహుమతిని ప్రదానం చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి మాత్రమే.